క్రియల గురించి ఎక్కువ ఫోకస్ చేస్తుంటాం మనం. ఎందుకంటే మరి సంస్కారాలు అనగా చాలా పవిత్రమైంది. దేవుని శరీరము చాలా పవిత్రమైంది, అండ్ రక్తము చాలా పవిత్రమైంది. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత ఉంది. ఆయన కార్చిన రక్తము మన ప్రతి పాపముల నుండి మనలను కడిగి శుద్ధీకరించును. కాబట్టి మరి పవిత్రమైన బల్లలో పాలు పంపులు పొందుచున్న మనము పవిత్రంగా ఉండాలి. ఎలా ఉండాలండి? పవిత్రంగా ఉండాలి. మనం ఆశీర్వదించబడితే పవిత్రంగా ఉండం. ఆశీర్వదించబడితే పవిత్రత, ఆశీర్వాదం వలన పవిత్రత మనకు రాదు. కానీ దేవుడు పాపమును ఖండిస్తున్నాడు. ఆయన ఖండించిన పాపము విడిచిపెట్టిన ఎడల మనము పవిత్రంగా మార్చబడతాం. దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను గనక మీరును. ఆమేన్. సో మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతలో ఎవ్వరికీ అందనంత ఎత్తులో ఉన్నాడు. ఎవరు కూడా ఆయనకు సమీపంలో కూడా లేరు. పరిశుద్ధత లేకుండానంట దేవుణ్ణి ఎవరు చూడలేరట. ఎవరు చూడలేరు. భూలోకంలో అనుకున్నారు కనుక పరలోకంలో కూడా చూడలేరు. అది బాధ. ఇక్కడ పోన్లేండి, ఇక్కడ ఏదో అయిపోద్ది, ఇక్కడ చూసినా చూడకపోయినా కాలము గడిచిపోద్ది. పరలోకంలో కోల్పోయావంటే, దేవుని చూడలేకపోయావంటే నువ్వు ఎక్కడ ఉంటావని అర్థం? నరకంలో ఉంటావని అర్థం. నరకంలో దెయ్యాన్ని మాత్రం చూస్తావు. నీ జీవితకాలంలో దెయ్యాన్ని చూడకపోయినా భూమి మీద అక్కడ చూస్తావు ఎలా ఉంటుందో. రెండు కొమ్ములు ఉన్నాయో, ఎత్తు పళ్ళున్నాయో, నల్ల మొహం ఉందో, ఎలా ఉందో. దెయ్యాన్ని చూడాలంటే, దెయ్యాన్ని చూడాలని అభిరుచి కలిగిన వాళ్ళందరూ కూడా అసలు భక్తి చేయక్కర్లద్దు. ఏం చేయక్కర్లద్దు? నీ ఇష్టం. దానికి రిస్ట్రిక్షన్స్ లేవు, రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు, నియమ నిబంధనలు లేవు, ధర్మశాస్త్రం లేదు, లా అండ్ ఆర్డరు ఏదీ లేదు. ఎలా పడితే అలా జీవిస్తే చాలా అక్కడికి వెళ్ళిపోతాం అండి. సో కాబట్టి అలా వద్దు, మనం ప్రభువుని చూద్దాం. ఆమెన్. పరిశుద్ధతను కలిగి ఉందాం. మంచిది. సంస్కారాలు మనము తీసుకోబోతున్నాం కదా, మరి ఎలా పడితే అలా తీసుకోకూడదు. అంటే ఇప్పుడుకిప్పుడే పవిత్రపరిచేసుకుని ఏదో అత్యాసరలాగా వండేసి వండేస్తారు చూసారా. అడవడిగా వండాలనుకోండి అత్యాసర వేస్తారు. ఇంకా అడవడిగా వండాలంటే అత్యాసర అంటే 2 in 1. ఏంటంటే 2 in 1 offer లాగా అందులోనే పప్పు వేసేస్తారు అన్నంలోనే. ఇప్పుడు ఏమైపోతుంది? పప్పు సెపరేట్గా వండక్కర్లేదు, అన్నం సెపరేట్గా వండక్కర్లేదు, రెండు కలిపి ఏమైపోయినాయి? అత్యాసర అన్నమాట. అలా చేయకూడదు. దీనికి ఒక క్రమం ఉంది. అంటే ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం కనుక అలా స్లోగా మనము ఆ మాటలు నేర్చుకుని బలపరచబడాలండి. నిజంగా స్వీకరించే మనసు ఉంటే ప్రతివాడు దేవుని మాట జీవం గలదని నువ్వు విశ్వసిస్తే పలకబడిన ప్రతి మాట వలన నువ్వు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తావు. నిజమే, కొంతమందిని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. తొలి దినాల్లో ఉన్నట్టుగా వారు లేకుండా చాలా చక్కగా మార్చుకుంటూ, క్రమబద్ధీకరించుకుంటూ వారి జీవితాలను మంచి మంచి మార్గంలో, అమ్మో పాస్టర్ గారు చెప్పారు ఇది తప్పు, దేవుని వాక్యం నాతో మాట్లాడింది, నేను మార్చుకోవాలి అని చాలామంది మార్చుకున్నారు. మంచిది, అలాగే మార్చుకోవాలి. కొంతమంది మార్చుకొనని వారు ఉన్నారు. వారిని బట్టి ఖచ్చితంగా దుఃఖించాలి, విచారం చెందాలి. ఎందుకంటే మన అందరూ మార్చి క్రీస్తులాగా మనం చేయబడాలి. ఆమేన్, హల్లెలూయా. మంచిది. మనము ఎక్కువగా పాపం చేసేది శరీరము. ఎక్కువగా పాపం చేసేది దేంతో అండి? శరీరం. కళ్ళు మామూలుగా కాదు, కళ్ళుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సకల దరిద్రం అంతా కూడా, సకల పాపం అంతా కూడా కంటి చూపుతోనే మొదలవుద్దట కదా. కంటి చూపు చెప్పండి, చూపే కదా. ఆ పండు చూసిందంట, చూడగానే ఏమనిపించిందంట? చూడడానికి చాలా బాగుంది. నిజమే, పాపం అంతా కూడా ఈ లోకంలో చూడడానికి చాలా బాగుంటుంది. సో కాబట్టి ఈ లోకం ఆకర్షిస్తుంది. ప్రథమంగా ఈ కళ్ళు చాలా ప్రధానమైనవి. అన్ని అవయవముల కంటే కూడా ప్రాముఖ్యమైన అవయవము కళ్ళు అంటారు. సో కళ్ళు, చేతులు, కాళ్ళు, హృదయం, ఇలా ప్రతి అవయవము ఏదో ఒక పాపాన్ని చేస్తూ ఉంటుంది. చేతులతో ఏం చేస్తాం? కూరగాయలు తరగడమే కాదు, అవసరమైతే కత్తించుకుని పొడుస్తాం కదా. చెరుపు చేయటం అంటారండి. బైబిల్ ఏమంటుంది? చేతులతో నువ్వు చెరుపు చేస్తున్నావు, చెడ్డ కార్యాలు. మరి మన పాదాలు కీడుకై పరుగులెడతాయి. కొంతమంది పాదాలంట కీడు చేయడానికి, మేలు చేయడానికి కాదు, మంచి చేయడానికి కాదు, చెడు చేయడానికి, కీడు చేయడానికి పరుగులెడతాయి ఉంటాయంట. మరి పెదవులు, నాలిక, నోరు ఇవన్నీ కూడా పెదవులతో ఇచ్చకములాడతామంట, నాలుకతో కొండెములు జగడములంట, నోటితో దుర్భాషలాడతామంట అని బైబిలు అలా చెప్తుంది. నోటు గురించి చాలా మాటలు ఉన్నాయి. సరశక్తులు, బూతులు, ఇలా వగేరా వగేరా ఈ నోటు ద్వారా మనం ఏం చేస్తుంటామంటే మాట్లాడుతాం. అంటే నోరు ఏమైపోతుంది? అపవిత్రమైపోతుంది. ఇలా ఆలోచనలు, ఏ పాపం చేయాలన్నా ముందు కళ్ళు, తర్వాత ఆలోచనలోకి వచ్చేస్తుంది, అప్పుడు హృదయంలో కమిట్ అయిపోద్ది పాపం, ఆ తర్వాత శరీరంతో దాన్ని చేస్తామన్నమాట. సో కాబట్టి ఇలా రకరకాలుగా మనము అనేక విధాలుగా పాపమునకు మన శరీరము ఒక వస్తువులా మారిపోయిందన్నమాట. ఇదంట మన శరీరం అంట దుష్ట వాంఛలతో కూడిన మానవ శరీరములో పాపపూరితమైన ఒక వస్తువు అన్నాడు. ఒక వస్తువు అంట శరీరం. ఏ వస్తువు? పాపపూరితమైన, అంటే పాపముతో నిండి ఉన్న ఒక గిన్నె శరీరం. పాపముతో నిండి ఉన్న ఒక గిన్నె.
అలా గిన్నె లాంటిది మాట. అయితే ఇది రక్షణ పొందుకున్న వారికి కూడా చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. అందుకని ఆశా నిగ్రహం ఉండాలి. అనువనువున పాపం చేయకుండా ఉండాలంటే అనువనువున మనకు మనము వాక్యముతో ధ్యానించుకోవాలి. వాక్యాన్ని మర్చిపోయామంటే పాపంలో పడిపోతాం. దేవుని మర్చిపోయామంటే పాపంలో పడిపోతాం. దేవునికి దూరమైందా నువ్వు ఎంత గొప్పవాడవైనా నువ్వు చెప్పవసరం లేదు, ఖచ్చితంగా వాక్యం లేని వ్యక్తి పాపంలో పడిపోతాడు. అందుకనే మందిరానికి రావాలి. So there is a temptation when a person does not have word of God. దేవుని మాటలు లేనటువంటి వ్యక్తి పాపంలో పడిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అసలు వాక్యం వింటేనే కష్టం, మరి వాక్యం లేకపోతే ఇంకా కష్టం. కాబట్టి వాక్యము ఖచ్చితంగా మనలో ఉండాలి. దేవునికి స్తోత్ర. అందుకనే ప్రతి ఆదివారం గుడికి వస్తాం మనం. ప్రతి ఆదివారం గుడికి వస్తాం. కొన్ని రీజన్స్. ఒకటి, కృతజ్ఞతలు చెల్లించడానికి గుడికి వస్తాం. కృతజ్ఞత దేనికి కృతజ్ఞత? మొదటి రోజు నుంచి, వారంలో మొదటి రోజు నుంచి శనివారం వరకు, ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారం వరకు ఆయన ఎన్ని రోజులు, 7 రోజులు మనల్ని కాపాడాడు. ప్రభు మమ్మల్ని కాపాడామని ఆదివారం వచ్చి ఏం చేస్తాం? ఆయనకు కృతజ్ఞతలు చెప్పి కానుకలేస్తాం. అందుకనే కానుకలు అనే సిస్టమ్ కూడా. అంటే కృతజ్ఞత అనేది నోటుతో ఉచ్చరించేదే కాదు, అది ఇచ్చేది కూడా. దేవునికి స్తోత్ర. అంటే వారమంతా మనల్ని కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞతగా కదా. హల్లెలూయా. ఇలా ప్రతి దానికి రీజన్ ఉంది. మందిరానికి వచ్చి ఇంకా రెండవ రీజన్ ఏంటంటే వాక్యం విని మనకు మనము సరి చేసుకోవడానికి. వాక్యం విని మనకు మనము నేను ఎందుకు వస్తున్నాను మందిరానికి? సరి చేయబడ్డానికి వస్తున్నాను. ఇంకా ఐక్యత కలిగి ఉండడానికి, అందరితో కలిసిమెలిసి ఉండడానికి మందిరానికి వస్తున్నాం. ఒకరి సుఖదుఖాలు ఒకరు షేర్ చేసుకుని పంచుకోవడానికి వస్తున్నాం మందిరానికి. సో ఒకరి బాధలు ఒకరు చెప్పుకోవడానికి, దేవుడు చేసిన మేలు అందరికీ చెప్పడానికి, ఇలా ఎన్నో కారణాలు ఉన్నాయండి, ఎన్నో కారణాలు ఉన్నాయి. అది అంటే ఇక్కడ మందిరంలోనే దేవుడు ఉంటాడని కాదు, నీ ఇంటి దగ్గర కూడా ఉంటాడు. ఇంకో విచిత్రం ఏంటంటే నీతో కూడా ఉంటాడు. దేవునికి స్తోత్రం. చెడ్డోడికైతే కొంచెం దూరంగా ఉండి చూస్తాడు, మంచోడికైతే హృదయంలో కూర్చొని ఉంటాడు. దేవునికి స్తోత్రం. అంటే పాపం చేసిన వాడికైతే దూరంగా ఉంటాడు దేవుడు, సాతానుగాడు హృదయంలో ఉంటాడు. కానీ పాపము లేకుండా హృదయం అంతా వాక్యంతో నింపుకున్న వారికి దేవుడు హృదయంలో ఉంటాడు.
సాతానుడు దూరంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవునికి దగ్గర అయిన వాడు పాపానికి దూరంగా ఉంటాడు, పాపమునకు దగ్గర అయ్యేవాడు దేవునికి దూరంగా ఉంటాడు. ఇప్పుడు మీరే అర్థం చేసుకోవచ్చు మీరెవరో. You decide yourself what you are. మీరెవరో మీరే ఖచ్చితంగా డిసైడ్ చేసుకోవచ్చు. మంచిది. శరీరం అంట పాపపూరితమైనటువంటి ఒక వస్తువు అని మనము చూస్తాం. అంటే శరీర కార్యాలు మనం నేర్చుకుంటాం. వేటి గురించి నేర్చుకుంటున్నామండి? శరీర కార్యములు 15 ఉన్నాయి. ఆత్మఫలము 9. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. కానీ శరీర కార్యాలు 19 ఉన్నాయి. ఏంటండి చదవండి ఒకసారి. శరీర కార్యములు, శరీర కార్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయంట. అండి వితౌట్ హ్యావింగ్ ఎనీ డౌట్, ఏ అనుమానం లేకుండా శరీర కార్యాలు చాలా చాలా స్పష్టంగా ఉన్నాయంట. అవేంటంటే జారత్వము, అపవిత్రత. అందరూ చెప్పండి. మొదటిది ఏంటండి? గట్టిగా చెప్పాలి, జారత్వము. రెండవది అపవిత్రత. అందరూ చెప్పండి, అపవిత్రత. మూడవది కాముకత్వము. ఇంకా కొంతమంది నోరు తెరుస్తలేదు, మరి చెప్పాలి అందరూ కాముకత్వము. అందరూ కాముకత్వము. నాలుగవది విగ్రహారాధన. ఐదవది అభిచారము. ఐదవది అభిచారము. ఆరవది ద్వేషములు. ఏడవది కలహము. ఎనిమిదవది మత్సరములు. తొమ్మిదవది క్రోధములు. పదవది కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మతతత్తలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఎక్స్ట్రా ఇంకా ఉన్నాయంట, ఇంతటితోనే అయిపోలేదు. ఇవన్నీ ఏంటి చెప్పండి? పాపపూరితమైన ఒక వస్తువు అని శరీరం ద్వారా చేసే పాపాలు ఇవన్నీ. కలహం కూడా పాపమే, ఎస్ పాపమే. ఇవన్నీ పాపాలే. ఒకటి జారత్వము పాపం, ఇదేంటి శరీర కార్యం. అపవిత్రంగా ఉండడం ఇది కూడా శారీరక. కాముకత్వము మనం నేర్చుకున్నాం శారీరక. విగ్రహారాధన చేయటము అంటే దేవుని కంటే ఎక్కువగా ప్రేమించడం.
శరీర కార్యం అభిచారము. ఏంటండి అభిచారం? తర్వాత ద్వేషములు, ద్వేషించడం కూడా ప్రేమించాలి మనం, నిన్ను వలె నీ పొరుగు అని. కానీ ద్వేషిస్తే కూడా ఏంటి? పాపం అంటే ఏదో ఎక్కడికో వెళ్ళిపోతాం మనం. No no no. ఒక వ్యక్తిని ద్వేషించడం కూడా పాపం. ఒక వ్యక్తితో కలహము, గొడవాడడం కూడా కలహము. చూడండి ఇక్కడ రాయబడింది కలహము, ద్వేషము అంటే అసహించుకోవడం, ఇతరులను చూసి చేదరించుకోవడం, చీ అంటాం కూడా పాపమే. కలహము. ఇంకా మత్సరములు. మత్సరములు అంటే ఇది రెండు విధాలుగా, ఒకలా చెడ్డ కన్నులు లేక అసూయ అని కూడా వస్తుంది. చెడ్డ కన్నులు, మత్సరం అంటే చెడ్డ కన్నులు కలిగి ఉండు లేక అసూయ. తర్వాత మతతత్తలు, తర్వాత అల్లరితో కూడిన ఆటపాటలు, ఇంకా మొదలైన ఇవన్నీ ఏంటి చెప్పండి? శరీర కార్యములు. మనం ఇంతవరకు కొన్ని నేర్చుకోగలిగాం, 5 నేర్చుకున్నాం. ఈరోజు 6వ మాట నేర్చుకున్నాం, అభిచారము. అందరూ చెప్పండి. అంటే కార్యాల్లో 5 నేర్చుకున్నాం, శరీరమును గురించి శరీరం అంటే ఏంటి కార్యంలో ఒకటి నేర్చుకున్నాం. మొత్తం మీద ఇప్పటి వరకు 5 నేర్చుకున్నాం. కానీ మనం నేర్చుకున్నవి 4 శరీర కార్యాలు నేర్చుకున్నాం. ఈరోజు 5వ శరీర కార్యము అదేంటంటే అందరూ చెప్పండి, అభిచారము. మా వ్యభిచారము కాదు, కరెక్ట్గా వినబడతలేదు నాకు. ఇదేం సారు అభిచార? Okay, very good. అభిచారము ఏంటండి? అభిచారము అంటే ఎంతమంది తెలుసు? కొన్ని మాటలు చదివేస్తాం కానీ తెలియదు కదా. అభిచారము అనే మాటకు అర్థం ఏంటంటే గారడి లేక మాంత్రిక తత్వము, మాంత్రిక విద్య, గారడి విద్యలు చేయటం లేక గారడి చేయటం, దెయ్యాలను పూజించటం. ఏంటండి? దెయ్యాలను పూజించటం లేక మారక ద్రవ్యముల చేత ఏదో అతీతమైనటువంటి శక్తులను పొందుకోవాలని తపన పడ్డం కూడా అభిచారము అంటారు. ఇలా మాంత్రిక విద్య, రెండవది ప్రేతల పూజ లేక ప్రేతాత్మల పూజ, గారడి, తర్వాత దెయ్యములను ఆరాధించుట, ఆధ్యాత్మిక అనుభవాల కొరకు మాదక ద్రవ్యాలను వాడటం. ఇది ఏమంటారంటే అభిచారము అంటారు. ఏంటంటే అభిచారము అంటారు. ఇందులో ఏ క్రియలో మనము ఇన్వాల్వ్ అయిన, పాలు పంపులు పొందిన ఇది అభిచారంలోనికి వస్తుంది. అంటే మాంత్రిక తత్వం, మంత్రాలయించుకోవడం అభిచారంలోకి వస్తుంది. ఇదేంటి? శరీర. కొంతమంది చూస్తున్నాను నేను, చాలామంది చూస్తున్నాను, బాప్తీసం తీసుకున్న వాళ్ళు కూడా ఈవెన్ వాళ్ళ చేతులకి నల్ల తాళ్ళు, మెడల్లో కూడా నల్ల తాళ్ళు, మరలా దానికి యేసుప్రభు బొమ్మ ఒకటి తగిలించేస్తున్నారు సింపుల్గా. అదేంట్రా బాబు నల్ల తాడంటే ఏమీ లేదండి పాస్టర్ గారు, యేసుప్రభు వారు బొమ్మ అండి అంటున్నాడు. నిన్ను ఎవడెట్టుకోమన్నాడు? ఎక్కడుంది బైబిల్లో? అసలు నిన్నేం చేయాలి అంటే ఎవడో ఇచ్చిన తాయెత్తు, ఎవరో మాంత్రించి ఇచ్చిన నల్లతాడుకి యేసుప్రభు వారిని జాయిన్ చేసేస్తున్నారు. అంటే దాన్ని యేసుప్రభు వారికి ముడిపెట్టేసి సింపుల్గా చెప్తున్నారు, ఇదేంటంట యేసుప్రభు వారు బొమ్మ. యేసుప్రభు వారు బొమ్మ పురుకోస్తో కట్టుకోవచ్చు కదా, నల్లతాడుతోనే ఎందుకు? దారంతో కట్టుకోవచ్చు కదా, పోనీ అసలు కట్టుకోవడమే తప్పు నేను చెప్తున్నాను. ఏ నల్లతాడుతోనే ఎందుకు కట్టుకోవాలి అంటే దిష్టి తగలకుండా. ఏంటండి, కొంతమంది కాళ్ళకు ఉంటాయి తాళ్ళు, నేను చూస్తున్నాను చాలామంది బాప్తిసం తీసుకున్న వాళ్ళు కూడా జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. అవన్నీ కూడా అభిచారంలోనికి వస్తాయి. మాంత్రించి ఏది తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నా చాలా డేంజర్ నీకు. ఇటు దీవించబడలేవు, ఇటు దీవించబడలేవు, కానీ అటు శాతాని యొక్క చేతుల్లోనికి వెళ్ళిపోతావు. వాడు ఏం చేస్తాడో ముందు బాగానే ఉంటుంది, అది కట్టించుకున్న తర్వాత నిజం చెప్తున్నా నేను, బాగుండొచ్చు కూడా, తగ్గేసినట్టు ఫీలింగ్ కూడా నీకు అనిపించేద్ది. తర్వాత నేలకేసి ఉతికేస్తాడు. అర్థమైందండి? బైబిల్లో ఉంది, మీకు చూపిస్తాను ఈరోజు. అవును, వాళ్ళు చేస్తారా? వాళ్ళు కూడా అద్భుతాలు చేయగలరా చేయలేరా? మాంత్రికులు, గారడి విద్య గల వాళ్ళు చేస్తారా లేదు కూడా చూపిస్తాను మీకు బైబిల్లో. చేస్తారు. వాటికి కూడా కొన్ని అతీతమైనటువంటి శక్తులు ఉన్నాయి. దెయ్యం కూడా కొన్ని అద్భుతాలను చేయగలదు. దెయ్యం కూడా తాత్కాలికమైనటువంటి కొన్ని క్రియలను చెయ్యగలదు. అది దెయ్యం. అదేంటి దెయ్యం? ఎందుకంటే దేవుడి దగ్గర నుంచి వచ్చింది కదా, దానికి కూడా ఏముంటాయి? శక్తులు ఉంటాయి. కొన్ని దేవదూతలు కొన్ని అద్భుతాలు, కొన్ని దేవుడు వారి ద్వారా కూడా దేవదూతల వలన కూడా కొన్ని కార్యాలు చేయించాడు బైబిల్లో. ఇప్పుడు దెయ్యం ఒకప్పుడు ఎవరు? దేవదూత. దేవుడు ఆడు చెడ్డోడైనా మంచోడైనా దేవుడు ఎవరికైనా ఒక వరం కదా, లేకపోతే కనుకట్టు అంటారు. ఎప్పుడైనా విన్నారా? ఏ కట్టు? కనుకట్టు. కనుకట్టు చేస్తారు కొంతమంది, చేసి అసలు లేనిది ఉన్నట్టుగా చూపిస్తుంటారు. ఇలాంటివి కొన్ని ఉన్నాయి, బైబిల్ చెప్తుంది. కానీ గుర్తించవలసింది ఏంటంటే దేవుని వాక్యం ఎవరిలో అయితే ఉంటుందో వాడిని ఏ శక్తులు ఏమీ చెయ్యలేము. గుర్తించుకోండి. గట్టిగా చెప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. సో అందుకే నువ్వు నింపబడవలసింది లేక నీ శరీరము తాయెత్తులతోనో నల్లతాళ్ళతోనో కాదు నింపబడేది. నువ్వు వాక్యంతో నింపబడతాయి. దాని దగ్గరికి వెళ్ళవలసిన పనే లేదు నీకు అసలు. నింపబడవలసిన దానితో నువ్వు నింపబడాలి. వాక్యముతో నీవు నింపబడితే ఏ శక్తి కూడా నిన్ను తాకనే తాకలేదు. ఆ తర్వాత ఆకలే దిక్కు. ఏంటండి ఆకలే ఆకలే కట్టుకోవాలి ఇంకంతే. చివరికి నేను చెప్తున్నాను, పతాంజలి పతాంజలి మన ఏదేదో ఆయుర్వేదం అని మొన్నే ఒక సుప్రీంకోర్టు ఫుల్గా ఇచ్చింది కంపెనీకి. అన్నీ బోగస్, ఒక్కటి కూడా ఒరిజినల్ లేవు. మొత్తం అది వాడామా నూనె మొత్తం అన్ని బ్రాండ్లు దింపేశాడు. అంటే ఏదో బూడిద కూడా అమ్మేస్తున్నాడు. ఏంటంటే బూడిద కూడా పళ్ళు బూడిద అమ్మేస్తున్నాడు. ఆ బొగ్గులతో కాల్చిందంటే బూడిద అమ్మేస్తున్నాడు. కొబ్బరి నూనె అమ్మేస్తున్నాడు, నెయ్యి అమ్మేస్తున్నాడు, సబ్బు అమ్మేస్తున్నాడు, అన్నీ అమ్మేస్తున్నాడు. ఇంక రాబోదేమో ఆకులు కూడా అమ్మేస్తాడు బట్టలాగాడు. అంటే ఎవరిదైతే ఏం చేయకండి. కొంత రాజకీయ శక్తులుండి ఈ కంపెనీ వాళ్ళు రాజకీయాలకు స్పాన్సర్ చేస్తారని చెప్పేసి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు అంతే. మన వాళ్ళు ఏం చేస్తారంటే మన దేశం అంట ఒరిజినల్ అంట, ఆయుర్వేదం అంట, అదంట ఇదంట అని చెప్పేసి ఆ విదేశీ బ్రాండ్లు కొనకండి, స్వదేశీ బ్రాండ్లు కొండనని ఆడిస్తుంటే మనం అబ్బా నిజమే కదా అని నమ్మేస్తాం అండి. సో కాబట్టి అలాంటివి నమ్మకండి, కొంచెం అవగాహన తెలుసుకోండి. దేవునికి స్తోత్రం కలుగు. ఒన్నీడా వాడు దెయ్యాన్ని ఆరాధిస్తాడు. దెయ్యాన్ని ఆరాధించు వాళ్ళు, ఆ పూజలు చేసే వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. దెయ్యాల ఆరాధన చేసేవాళ్ళు చాలామంది మధ్యకాలంలో కనబడుతున్నారు. వాళ్ళది ఎలా ఉంటుందంటే మన బైబిల్కి అంత విరుద్ధం. మన బైబిల్లే వాళ్ళకి కూడా పుస్తకం. దెయ్యాలు ఆరాధించే వాళ్ళకి ఏ పుస్తకం చెప్పండి? చెప్పండి, బైబిలే. ఆది అందు దేవుడు భూమాకాశం సృజించాడంటే ఆది అందు సాతానుడు. చెప్పండి, నేను జేమ్స్ బాండ్ అంటే నేను జేమ్స్ బాండ్ అయిపోతానా? అమ్మ చెప్పండి, అవును కదా. సో అలాగే సాతానుడు ఏం చెప్పిద్దంటే నేను ఇదిగో అంటే పక్కన వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ పేర్లు చెప్పుకుని అది కాలం గడిపేస్తూ ఉంటుంది అన్నమాట సాతాను. కాబట్టి నమ్మకండి అవి. భ్రమపరుచు ఆత్మ. సాతానుడు ఏంటండి? భ్రమపరుచు ఆత్మ. ఆ రోజు మంత్రగతి పిలిచినప్పుడు సమూయేలు కాదు వచ్చింది, దెయ్యమే వచ్చి మాట్లాడింది. దేవునికి స్తోత్ర. సో ఇలా ఉన్నాయి బైబిల్లో. అయితే ఏదో ఆత్మ వచ్చి మాట్లాడుతున్నట్లు అక్కడ చూస్తాం. అంటే మంత్రగతితో దెయ్యాలు ప్రాతాత్మలు వచ్చి ఏం చేసినాయి అంట చెప్పాలి, మాట్లాడినట్లుగా అక్కడ మనం చూస్తాం. సో వాటికి శక్తులు ఉన్నాయి. ఈ విషయాన్ని గుర్తించుకోండి. అయితే ప్రియులారా, ఇంకా గారడ విద్య చేసేవాళ్ళు, దయ్యాలను ఆరాధించేవారు, ఆధ్యాత్మిక అనుభవాలను అంటే మాదక ద్రవ్యాలను వాడేవాళ్ళు కూడా ఉన్నారు. చూసారా మీరు? కొంతమంది కొంతమంది కాశీ వెళ్తే చూస్తారు. ఎవరు ఏమంటారు వాళ్ళని? వాళ్ళకి వస్త్రాలు ఉండవు చూసారా? అఘోరాలు. బాగా చెప్పాడు. ఎక్కువ చూస్తున్నావు ఒకటి చూడక. దేనికి స్తోత్ర. ఏంటి ఏ ఘోరాలు? అఘోరాలు అన్ని ఘోరాలు చేస్తారు. ఏం చేస్తారు తెలుసా అఘోరాలు? వస్త్రాలు వేసుకోరు. ఎక్కడుంటారు? శానా దెయ్యాలు ఎక్కడుండేవి అంటే శానా దెయ్యాలు పెట్టిన వాళ్ళు సమాధులు ఉన్నాడు. వీళ్ళు కూడా ఎప్పుడు కూడా ఎక్కడుంటారు? సమాధులు. వాళ్ళు విభూతి కింద విభూతి వేసుకుంటారు. ఏంటి? శవాన్ని కాల్చేసిన ఆ బూడిద తీసుకుని రాసుకుంటారు. ఇంకా మిగిలిపోయినటువంటి ఆ మాంసము ఆ దుమ్ములు కట్టుకుంటారు, తినేస్తారు. శవాలు పిక్కు తింటారు వాళ్ళు, తెలుసా మీకు? ఇంకేం చేస్తారు తెలుసా వాళ్ళు? డ్రగ్స్, భయంకరమైన గంజాయి వాడతారు వాళ్ళు, మామూలుగా కాదు. ఇవన్నీ పచ్చి మనిషిని కాల్చేసిందా ఆ మాంసం తినడం, విభూది రాసుకోవడం, ఆ యొక్క దుమ్ములు కట్టుకోవడం మనిషి, ఇంకా వాళ్ళ మాదక ద్రవ్యాలన్నీ త్రాగడం, స్మోకింగ్ చేస్తారు, భయంకరమైన స్మోకింగ్. ఇంకా 24 అవర్స్ కాలుతూనే ఉంటారు, నిద్ర నిప్పులు ఉండవు వాళ్ళకి. మీరు చూడండి. అలాంటి వాళ్ళు మనం దైవాలుగా భావించేటువంటి లోకంలో ఉన్నాం మనం, గుర్తించుకోండి. ఎక్కడున్నాం చూసా? మనిషి జ్ఞానం ఎట్టుపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. విచిత్రమైన పని చేస్తే అండి గొప్పోడైపోతున్నాడు మనిషి. కానీ ఎన్నో అద్భుతాలు చేసిన యేసయ్యను గుర్తించలేకపోతున్నారు. మరణము గెలిచిన యేసయ్యను గుర్తించలేకపోతున్నారు. గ్రుడ్డి వారికి కన్నులు తెరిచిన యేసయ్యను గుర్తించలేకపోతున్నారు. కానీ ఒక బూడిద రాసుకుని శవాల దగ్గర పీక్కుని తింటూ వాళ్ళు ఏదో తింటే వాళ్ళు తన్నితే ఆశీర్వాదం అని, వాళ్ళని కలిస్తే ఆశీర్వాదం అని, వాళ్ళు వారి వస్త్రాలు లేకుండా బోసిగా ఉంటే వెళ్ళి నమస్కారం పెడితే ఆశీర్వాదం అని భావించే వాళ్ళు ఉన్నారు. నేను లేనిది ఏం చెప్తాలే, నేను ఉన్నదే చెప్తున్నాను. ఇది జరిగేది. ఓకే, వాళ్ళ నమ్మకం వాళ్ళది, కానీ మనం మాత్రం వీటికి చాలా దూరంగా ఉండాలి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తాం, నిర్గమకాండము 8వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తే మొదటి విషయం ఏంటంటే, యెహోవా దేవుడు సంధించిన బాణాలను ఐగుప్తు దేవుళ్ళు అడ్డుకోలేకపోయారు. అమ్మ చెప్పండి, నేను చెప్పేది ఏంటంటే దురాత్మలు కానీ ప్రేతాత్మలు కానీ దెయ్యాలు కానీ దేవుని శక్తికి మించినవి కావు. దేవునికి స్తోత్ర. వాటికి శక్తి ఉందా అంటే ఉంది, కానీ దేవుని శక్తికి మించినవి కాదు. ఉదాహరణకు మోషే ఫరో దగ్గర కర్ర కింద వేసాడు. ఎత్తే ఏమైపోయింది అమ్మ చెప్పండి, ఏమైంది మీకు తెలుసా? గోవింద్ గారు గుడ్ మార్నింగ్.
అంటే కర్ర కింద వేస్తే పాము అయిపోయింది. మరి మాంత్రికులు ఉన్నారు ఫరో కదా, నవ్వుకున్నారు వాళ్ళు, మేము వేయలేమా? టకా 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 కర్రలు తెచ్చేసారు, ఒకటి కాదు 10 మంది వేసారు, అన్ని పాములు అయిపోయినాయి. చూసారా? మోషే ద్వారా ఎవరు జరిగించారు? దేవుడు. అంటే పాము ఏమైపోయింది? కర్ర అయింది. మరి మాంత్రికులు కూడా కర్ర కింద వేయగానే ఏమైపోయినాయి? పాములు అయిపోయినాయి. కానీ మరి అక్కడ శక్తి పర్ఫార్మెన్స్ అయింది, ఇక్కడ కూడా పర్ఫామ్ అయింది. కానీ దేవుని శక్తికి ముందు ఏ శక్తి పనిచేయదు. అందుకనే మోషే కర్ర నిలబడి ఆ పాములన్నీ మింగేసింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేద్దాం. అది దానికి శక్తి ఉంది, దీనికి శక్తి ఉంది. కానీ దేవుని శక్తి ముందు ప్రేతాత్మల శక్తి కానీ, భూతముల శక్తి కానీ, దెయ్యముల శక్తి కానీ నిలబడలేవు. ఆ శక్తిని లేకుండా అంత ముందించేస్తుంది. ఆమేన్. ఓ మంచి మాట చదవండి. 8వ అధ్యాయం నిర్గమకాండం 18వ వచనం. 8వ అధ్యాయము 18వ వచనం ఫాస్ట్గా చదవాలి. శకునగాండ్రు కూడా పేళ్లను పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను. హల్లెలూయా.